మరణాత అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల ప్రతి ఉదయ దినకూడికను మానక వీక్షిస్తూ మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తూ లైక్, షేర్, కామెంట్ చేస్తున్న మిత్రులందరికీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కలగాలని, కుటుంబముతో, పరిచర్యలతో, బిడ్డలతో క్షేమాభివృద్ధిలోనికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నారు కదా? నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టి నూతన యొక్క అనుభవాలను పొందుకుంటూ దేవుని యొక్క ఈ క్రొత్త సంవత్సరంలో ఎన్నో తీర్మానాలు, ఎన్నో ఆశలు, ఎంతో తృష్ణ, ప్రభు కొరకు ఏదో చేయాలి, నా జీవితాన్ని సరిదిద్దుకోవాలి, ఆత్మ సంబంధమైన మందిరముగా నేను కట్టబడాలని మీరు పడుతున్న ప్రయాస మాకు అర్థమవుతుంది. అయితే దానికి కావాల్సిన ప్రోత్సాహం, ఆత్మ సంబంధమైన బలం దైవవాక్యమే. అట్టి దైవవాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. విధవరాండ్రులను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి. మీ హృదయమునందు సహోదరులలో ఎవరికి కీడు చెయ్య తలంపకుడి. ఇక్కడ జెకర్యా గ్రంథకర్త ద్వారా దేవుడు ఒక తీర్మానాన్ని తీసుకుంటున్నారు. ఈ సంవత్సరం నువ్వు ఎలాంటి తీర్మానం తీసుకున్నావు? అవును కదా, మనం అందరం దేవాలయాన్ని మానకూడదు అని నెహెమ్యా గ్రంథములో రాయబడినట్లు నెహెమ్యా గారు అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు, అక్కడున్న ప్రతి ఎజ్రా, అలాగే జెరుబ్బాబేలు, వీళ్ళందరి చేత దేవాలయాన్ని కట్టించిన ప్రభు ఆ దేవాలయం ప్రతిష్ఠిత రోజున వారందరూ దేవాలయానికి వచ్చంట ఏడుస్తూ ఒక చక్కని తీర్మానం తీసుకున్నారంట. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ మందిరాన్ని మనం విడిచిపెట్టాం కాబట్టి మాదీలు పారసీకులు కానీ బబులోనీలు కానీ దీన్ని పాడు చేశారు, దీన్ని కాల్చివేశారు, కాబట్టి ఆ మందిరాన్ని మేము ఇక్కడి నుంచి విడిచిపెట్టమని నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయము 39వ వచనంలో మనం చూస్తాం, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమని. దానియేలు గ్రంథంలో చూస్తే అపవిత్రమైన దాన్ని మేము ముట్టము, విగ్రహార్పితమైన వాటిని మేము ముట్టము, మధుపానీయములను మేము సేవించము అంటూ వారు కూడా ఒక తీర్మానం తీసుకున్నారు. ఇలాగా పాత కొత్త నిబంధనలు కూడా పౌలు గారైతే సేవ చేయాలని, సువార్తను ప్రకటించి నూతనమైన ఆత్మలు సంపాదించాలని క్రొత్త నిబంధనలోనూ పాత నిబంధనలోనూ చాలా తీర్మానాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఎందుకో ప్రభు నీతోనే సూటిగా మాట్లాడమన్నారు. ఏమనంటే రెండు విషయాలను మనం ముందు పెట్టాడు. ఒకటి, బాధ పెట్టద్దు. రెండోది, కీడు చెయ్యాలి అనే ఆలోచన కూడా రావద్దు. ఈ సంవత్సరంలో మనం ఎవరి గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇంతగా మాట్లాడుతున్నారు అంటే నాలుగు రకాలైన గుంపులను మనం ముందు పెట్టాడు. వారి గురించి నీకు తెలుసుకుంటే, వారి గురించి నువ్వు అర్థం చేసుకుంటే వారిని బాధ పెట్టవు, వారికి కీడు చేయాలనే ఆలోచన నీకు కలగదు. వారు ఎవరండి? మొదటి గుంపు పేరు విధవరాండ్రుల గుంపు. విధవరాండ్రులు అనగా అంతవరకు కలిసే ఉన్నారు, వారేమి విడాకులు ఇచ్చి విడిపోయిన వారు కాదు, మనస్పర్ధలు వచ్చి చెదిరిపోయిన వారు కాదు, వారు విడవబడిన వారు. సన్నిహితులను, సహవాసులను కడవరకు తోడుంటాను అని ప్రామిస్ చేసిన భర్త కోల్పోయినప్పుడు తను ఏమి చేయాలో తెలియని ఏమిటి వైదేహ వస్త్రములు ధరించిన స్త్రీ విధవరాండ్రులు. కోల్పోయిన వారు అనే మాట వారికి చక్కగా అనువదించుకోవడానికి బాగుంటుంది. ఏం కోల్పోయారు? నేనే కడవరకుంటానన్న తోడు కోల్పోయారు. తనలను బాగా చూసుకుంటానన్న మాట ఇచ్చి తనలను మహారాణిలా చూసుకునే భర్త కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. తనే ధైర్యం అంటూ, తనే జీవితకాలం అండంటూ బ్రతికి కళ్ళగలిగిన తన కళ్ళలు చెదిరిపోవడానికి గల కారణం, ఎవరైతే తానే అనుకున్న ఆ పురుషుడు, ఆధారం అనుకున్న ఆ పురుషుడు, కుటుంబాన్ని పోషకుడు కోల్పోయాడు. అలాంటి కోల్పోయిన ఆమెను బాధ పెట్టడం కానీ, విడవబడిన గుంపులోకి చేర్చబడిన ఆమెను బాధించడం కానీ మనకు తగనది. వారికి కీడు చేయవద్దు, వారిని బాధ పెట్టవద్దు. ఒక ప్రామిస్ దేవుడు తెలియజేశాడు. యాకోబు అంటున్నాడు కదా, నిజమైన భక్తి ఏదైనా ఉంది అంటే విధవరాండ్రులను కనికరించడంలో ఉంది అన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనం బాధ పెట్టకూడదని లేదా కీడు చేయాలి అనే ఆలోచన కూడా వీరి మీదకి రాకండి. వాళ్ళు విడవబడిన విధవరాండ్రులు. ఇక రెండో గుంపు పేరు రాస్తున్నాడు. వారు ఎవరయ్యా అంటే తండ్రి లేని వారు అంటున్నారు.
తండ్రి లేని వారు అంటున్నాడు. తల్లి కానీ తండ్రి కానీ లేనివారు, వీరు చిన్నవారు, తనకు భవిష్యత్తు కలిగిన వారు, అన్నీ తానే చూసుకుంటాడులే, ఆమె నాకు అన్నీ చూసుకుంటుందిలే అని విధవ, ఇంకా బాగా చెప్పాలంటే అనాథులు అని అనొచ్చు. వీళ్ళు అనాథులు, అనామకులుగా విడవబడిన వారు, మొత్తం మేమే అని భరోసా ఇచ్చిన తల్లిదండ్రులే విడవబడిన వారుగా, వదిలేసిన వారుగా, లేదా తండ్రిగా నేనే బాధ్యత తీసుకుంటానని చెప్పిన ఆ యొక్క బాధ్యత పౌరులే విడవబడిన కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడుతున్నారు. వీరిని అనాథులు అంటారు. వారే మాకెవరూ లేరు అనుకుంటూ, మా పోషకుడు ఏమయ్యాడు అనుకుంటూ ఆ తండ్రిని, ఆ తల్లిని, ఆ విడవబడిన తమ జీవితాన్ని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటున్న వారి జీవితంలో ఇంకా మనం బాధించడం, బాధ పెట్టడం, అనాథుల పట్ల చిన్నచూపు కలగడం ఎంత న్యాయం? అనాథులు, తండ్రి లేనివారు, తల్లి లేనివారు, తల్లిదండ్రుల చేత పారవేయబడుచున్నవారు, అనాథాశ్రమాల్లోనికి చేర్చబడుతున్నవారు, అనామకులుగా వారి జీవితాలు బ్రతుకుతున్నారు. ఎవరో కరుణ కోసం, ఎవరో కృప కోసం ఎదురు చూస్తూ వాళ్ళు పెట్టే ఆ భిక్షాటన, వాళ్ళు పెట్టే ఆహారాన్ని తింటూ వారే బాధించబడుతుండగా ఇంకా మన ప్రవర్తన ద్వారా, మన నడవడికల ద్వారా కీడు చేయాలన్న ఆలోచన ఎంత మాత్రము సభ్యత కాదని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకటి, విధవరాండ్రులు, విడవబడిన వారు, తల్లిదండ్రులు లేదా తండ్రి లేని వారు అనగా అనాథులు. మూడోది రాస్తున్నారు పరదేశులు, పొరుగువారు. పొరుగువారు, పక్కవాడు, పొరుగువాడు, మనవాడు కాదు, పొరుగు ప్రాంతాల నుంచి వలసే వచ్చాడు, పొట్ట చేత పట్టుకుని వలసే వచ్చాడు, పొరుగువాడు. ఈరోజు చాలామందికి పొరుగువాడు అంటే చాలా చులకన. రే వీడు బతకలేక మన ఊరు వచ్చాడు రా అంటాడు. మరి మనము అది ఆలోచించు. మనము ఒకప్పుడు తండ్రుల కాలంలోనో తాతల కాలంలోనో వలస వచ్చిన వారమే. మనమేమి ఇక్కడ వారమేం కాదు. ఏదో ఇక్కడ ఏదో మనం పుట్టి పెరిగామని చెప్పి మన తాతల చరిత్రను గమనించకపోతే కొంచెం బాధాకరమే. ఎవరూ శాశ్వతము కాని లోకంలో మనం ఉన్నాం. ఏది శాశ్వత కాని పయనంలో మనం ఉంటే ఈ పరదేశులు యాత్రికులుగా పొట్ట చేత పట్టుకుని వలస వచ్చిన వారుగా ఏమంటే పొరుగువాడుగా బ్రతుకుతుంటే, వాడే మాకు ఏమీ లేదని బాధల్లో ఉంటే మనం ఇంకా వారిని మాటల చేత చేటల చేత బాధ పెట్టి కీడు చేయాలి అనే ఉద్దేశం ఎంతవరకు అది న్యాయం ఒకసారి ఆలోచించి. ఇక చివరిగా దరిద్రులు, పేదవారు అని అర్థం. దరిద్రులు అనగా పేదవారు, కావలసినంత సంపాదించలేక, కడుపు నిండా తినలేక, వచ్చినది చాలక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ, అనుభవించడమే కాదు వారి బ్రతుకులో మోస్తూ బ్రతుకుతున్న అనామకులు అనొచ్చు, ఆ బ్రతుకుతున్న అభాగ్యులు అనొచ్చు. అలాంటి వారిని బాధ పెట్టడం సభ్యత కాదు. ఈ విధవరాండ్రులు, తండ్రి లేని వారు, దరిద్రులు, అలాగే పరదేశులను బాధ పెట్టవద్దు. ఆ సహోదరుల మీద కీడు చేయాలన్న ఆలోచన కూడా దరిచేరవద్దు. ఈరోజు ఎందుకో పరిశుద్ధ ఆత్మదేవుడు ఎవరితోనో మాట్లాడతాం కాదు, నాతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈ నాలుగు గుంపుల వారు కనీసం ఒక గుంపైనా నా ప్రక్కనే ఉంటుంది, నా ఎదురుగా ఉండొచ్చు, నా వెనక ఉండొచ్చు, నా ప్రక్కనే సహవాసం చేయొచ్చు. అలాంటి వారి విషయంలో చూపే చిన్న చూపు బహు దుఃఖాకరం. అందుకని ఈరోజు ఒక తీర్మానం తీసుకో. యేసయ్య నా కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చాడు. బైబిల్ చెప్తుంది, తన వారి కాని వారిని, తన పిల్లలు కాని వారిని ఆయన తన పిల్లలుగా మార్చుకున్నాడు. మనం కూడా పొరుగు వారమేనండి, మనం కూడా దేవుడు అంటూ లేని వారమేనండి. యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది తను మనం ప్రేమించి, మనం కూడా ప్రేమ చూపించాలే కానీ ద్వేషము, పగ, బాధ కాదు. ఒక గొప్ప తీర్మానం తీసుకుందాం. క్రీస్తు మనకిచ్చిన ప్రాణత్యాగాన్ని బట్టి మనల్ని ఆయన తన బిడ్డలుగా మార్చుకుంటే మనం ఎందుకు మన స్వకీయులను ప్రేమించకూడదు? ఒక గొప్ప తీర్మానం ఈ కొత్త సంవత్సరంలో ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. జెకర్యా గ్రంథకర్త ఎలాగైతే ఎవరికైతే బాధ పెట్టకూడదని, వారికి కీడు చేయకూడదని తలంచారో, మేము కూడా అదే తలంపు కలిగి ముందుకు సాగే భాగ్యం దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.